జూన్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మంగళవారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా దిగుమతి చూసుకుంటే నిన్నటి కంటే స్వల్పంగా తగ్గింది. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ ఇరవై ఐదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు నూరు రూపాయల నుంచి ప్రారంభమై నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు చూసుకుంటే మూడు వందల నుంచి ప్రారంభమై మూడు వందల ఇరవై, మూడు వందల నలభై, మూడు వందల అరవై, మూడు వందల ఎనభై, నాలుగు వందల వరకు అయితే రెండో రకం కాయలు పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే నాలుగు వందల నుంచి ప్రారంభమై నాలుగు పది, నాలుగు ఇరవై, నాలుగు ముప్పై, నాలుగు నలభై వరకు అయితే పలికాయి. ఇక ఈరోజు టాప్ రేట్ చూసుకుంటే ఒక్కొక్క మండీలో ఒక్కొక్కలాగా సూపర్ టాప్ వెళ్ళింది. ఒక మండీలో నాలుగు వందల డెబ్బై రూపాయలు టాప్ రేటు, ఇంకొక మండీలో ఐదు వందల యాభై రూపాయలు, ఒక చిన్న ఐటెం మాత్రమే ఆరు వందలు.